శ్రీలక్ష్మి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు మామగారు ఇలా చేస్తారనుకోలేదు, ఆ మామగారిని చంపేస్తానని చెప్పి తను బాక్సింగ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పాండు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి శ్రీలక్ష్మి నువ్వు ఒక విషయం అర్థం కావటం లేదా? ఆ గంగాధర్కి సంతోషికి పెళ్లి జరగకుండా మనం ఆపాలి. అది ఎలా అనుకున్నావు? మనం సంతోషి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆల్రెడీ గంగా గంగాధర్లకు ఇంతవరకే పెళ్ళయిందని నిజం చెప్పేశామనుకో, వాళ్ళు ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసేస్తారని చెప్పి పాండు అంటాడు. ఇంతలో అక్కడికి చెంగయ్య వస్తాడు. చెంగయ్య వచ్చి నా కొడుకు పెళ్లి జరగకుండా మీ ఇంట్లో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అంజమ్మ అయితే మీ కొడుకు పెళ్లి జరగకుండా మేము ఎవరూ ప్రయత్నాలు చేయటం లేదు, మీ కొడుకు పెళ్లిని మీరు జరిపించుకోండి, ఎవరొద్దన్నారు అని చెప్పి అంజమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే మీరు కాదు అంజమ్మ గారు, నా కొడుకు పెళ్లి జరగకుండా ఆపాలని కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారు. ఏరా పాండు, నువ్వు అలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తున్నావా అని చెప్పి చెంగయ్య అడుగుతూ ఉంటాడు. అది వినగానే పాండు అలాగే శ్రీలక్ష్మి లేదు నాన్నగారు, లేదు మామగారు అంటూ వాళ్ళైతే తడబడుతూ ఉంటారు. అది చూసి చెంగయ్య అయితే నాకు తెలుసురా, మీరు ప్రయత్నిస్తున్నారో లేదో నాకు తెలుసు, ఆగండ్రా, మీ పని ఇలా కాదు చెప్తాను అని చెప్పి లేచి నిలబడి పాండు చేయి తీసి దేవమ్మ తల మీద పెట్టి, ఇప్పుడు నువ్వు నిజం చెప్పురా, నువ్వు మీ అమ్మ మీద ఒట్టేసి అసలైన నిజం చెప్పు, ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నించలేదు, ఒకవేళ నువ్వు ఈ పెళ్ళిని ఆపాలని ప్రయత్నించావో మీ అమ్మ చచ్చేంత ఒట్టే, అర్థమవుతుంది కదా, నువ్వు మాత్రం ఎలాంటి ప్రయత్నాలు చేయకు, నువ్వు ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నించినా నీ భార్య ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నించినా మీ అమ్మ చచ్చేంత ఒట్టు, నువ్వు ఇప్పుడు ఒట్టు వేసేసినట్టే, ఈ పెళ్ళిని ఇంకెవ్వరూ ఆపలేరు అని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పాండు శ్రీలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదంతా చూసి గంగ చాలా బాధపడుతుంది. Please subscribe our channel.